హాయ్ గైస్, హలో, నమస్తే, welcome to Inkenti Mama ముచ్చట్లు. నేను మీ సమ్రాట్. అందరికీ తెలిసిందే, ఎవ్రీ టైం ఆడోళ్ళ మీద లేదంటే పెళ్ళం కొట్టే మొగుళ్ళ మీద ఇంకా దేని గురించి అయినా ముచ్చట్లు సరదా సరదాగా మాట్లాడేసుకుంటాం. ఈసారి కొంచెం డిఫరెంట్గా ఉంటుందని సెటప్ మొత్తం బయటకు తీసుకొచ్చాను అనమాట. సెటప్ సెటప్ అంటే గుర్తొచ్చింది, అప్పట్లో ఫోటో దిగాలన్నా లేదంటే ఒకరిని ఫోటో తీయాలన్నా మనకి డిజిటల్ ఉండేవి కాదు. ఏది నేను మాట్లాడుతుంది నైంటీస్లో అండ్ ఎయిటీస్లో కూడా. సో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే రీల్ కెమెరా యూజ్ చేసేవారు. అలాంటి ఒక కెమెరానే కోటక్ కెమెరా. అది మీ అందరికీ బాగా గుర్తుందని అనుకుంటున్నాను. సో ఈ కోటక్ కెమెరాలో ఎలాంటి బిల్డప్లో అప్పట్లో వాళ్ళు ఫోటోలు తీసుకునేవారో మాట్లాడేసుకుందాము. అండ్ వాళ్ళు ఫన్నీ గెస్చర్స్ ఎలా ఉండేవో కూడా మాట్లాడేసుకుందాము. ఎడిటరు, కోటక్ కెమెరా గురించి ఒక ఫ్లయర్ వేసుకో. సో ఫస్ట్ టైప్ వచ్చేసి అప్పట్లో ఫోటోగ్రాఫర్స్ బాగా యూజ్ చేసేది ఫ్యామిలీ ఫొటోస్ అండి. అది కూడా ఎలా అంటే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా చూసే ఉంటారు. దాంట్లో చిరంజీవి మొత్తం అందరు పిల్లలతో హీరోయిన్ని తీసుకెళ్తాడు అనమాట. అది ఒక మూన్ సెటప్ ఉండి ఒక క్లాత్, ఆ క్లాత్ పైన పెయింట్ ఉంటుంది, ఆ చిన్న స్టూడియో ఉంటుంది. చిన్న స్టూడియో సెటప్లోనే వీళ్ళందరూ కూర్చొని ఫోటో దిగుతారనమాట. అప్పట్లో ఇది చాలా కామన్గా ఉండేది, కానీ ఆ స్టూడియోకి చాలా పెద్ద పేరు కూడా ఉండేదండి. అండ్ అక్కడ ఎలా మీకు ఉంటుంది, ఒక చైర్, ఒక రెండు మూడు చైర్స్ వేసి నాన్న అమ్మ వెనకాల మనం అన్నట్టు ఒక యూనిఫామ్ని సెట్ చేసి మరి ఆ ఫోటోలు తీసేవారు అనమాట. అండ్ అందరూ చిరునవ్వుతో ఉంటారా? లేదు, అందరూ ఏదో స్టిఫ్గా కూర్చొని ఒక మిలిటరీ ఆఫీసర్ లాగా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేవాళ్ళు అప్పట్లో. సో మీలో ఎంతమందికి మీ చిన్నప్పుడు పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలంటే స్టూడియోలోకి వెళ్ళి స్టాచ్యూ గేమ్ ఆడినట్టు అనిపించింది? కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా అమ్మతో నేను పాస్పోర్ట్ సైజ్ ఫోటో కోసం స్టూడియోకి వెళ్ళినప్పుడు నాకు బాగా గుర్తు, అక్కడ ఉన్న పౌడర్ మా అమ్మ మొత్తం మొహం అంతా పూసేసేది ఒక పెయింట్ లాగా. అండ్ అక్కడ ఎవరు దూకున్నారో తెలియదు కానీ ఆ దువ్వెన మొత్తం జుట్టు ఉండేదండి. అది మొత్తం తీసి నాకు బరాబరా గీకేసేది నా నెత్తిపైన. సో అక్కడికి వెళ్ళంగానే ఒక చిన్న చైర్ అనేది ఉండేది అనమాట, స్టూల్ లాగా ఉండేది, చెక్క స్టూల్.
సో నా బ్యాక్గ్రౌండ్ మొత్తం బ్లాక్ లేదంటే బ్లూ క్లాత్ వేసేసి నన్ను స్టాచ్యూ అనేవాడు అనమాట కెమెరామ్యాన్. సో ఆ కెమెరా పైన ఏదైతే ఫ్లాష్ ఉందో అది ఆన్ అయ్యి ఆఫ్ అయ్యేంత వరకు మనం స్టాచ్యూ గేమ్ ఆడినట్టే ఉంటుంది స్టూడియోలో. అలాగా విగ్రహం లాగా కూర్చోవాలి. కొంచెం కదిలినా మీ చిన్ డౌన్, చిన్న లెఫ్ట్ రైట్ అని చెప్పి ఎన్నో టేకులు తీసి, అప్పట్లో రీల్ కదండి, రీల్ వేస్ట్ అవ్వకూడదని ఒకటే ఫోటోలో టాలెంటెడ్ కెమెరామ్యాన్స్ మనకి ఫొటోస్ అనేవి ఇచ్చేవాళ్ళమాట. సో మీలో ఎంతమందికి మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఏ ఇయర్లో ఫస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇప్పుడంటే మనకి డిజిటల్ వరల్డ్ వచ్చేసిన తర్వాత అందరూ పెళ్ళన్నా, రిసెప్షన్ అన్నా, ఆఖరికి ఎంగేజ్మెంట్ అన్నా ఫోన్లో వీడియోలు తీసేసుకుంటున్నారు. అంతకైతే స్మార్ట్ కెమెరాస్లో ఈ వీడియోలు రికార్డులు లేదంటే ఫొటోస్ అనేవి క్యాప్చర్ చేస్తున్నారు. కానీ అప్పట్లో ఇవన్నీ లేవండి. అప్పట్లో ఇలాంటి వీడియోలు తీయాలంటే హ్యాండీ వీడియో కెమెరా అనేది ఒకటి ఉండేదన్నమాట. దాంట్లో క్యాసెట్ అనేది ఒకలాంటిది వేసుకుంటే దాంట్లో ఇవన్నీ రికార్డ్ అయ్యేవి. సో అండ్ ఈ ఎడిటింగ్లు కూడా ఎలా ఉండేవంటే అండి, అమ్మాయిని పువ్వుల్లో నుంచి తీసుకొచ్చేవారు, అబ్బాయి ఫోటోని తిప్పుతూ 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 సముద్రంలోంచి వచ్చేలాగా ఫన్నీ ఎడిటింగ్స్ అనేవి అప్పట్లో మీ అమ్మమ్మ లేదంటే మీ అమ్మగారి పెళ్లి వీడియో చూసినా మీకు ఆ ఫన్నీ ఎడిటింగ్ ఎలా ఉండేదో మీకు తెలిసిపోయేది. కానీ అప్పట్లో ఒక పెళ్లి వీడియో కనుక మీరు చూసినట్లయితే, మీ అమ్మమ్మదో మీ అమ్మగారిదో చూసినట్లయితే అప్పట్లో ఎడిటర్స్ వాడిన ఎఫెక్ట్స్ ఇప్పుడు అందరు చూసి నవ్వుకునేలాగా ఉంటాయండి. కానీ చాలా సరదాగా ఉంటే ఉండేవి. అయితే ఈ ఫుటేజెస్ అన్ని ఇప్పట్లో మనం ఒక చిన్న ఎస్డి కార్డ్ ఇస్తే కాపీ చేసి ఇచ్చేస్తున్నారు. కానీ అప్పట్లో ఎస్డి కార్డులు ఇవేమి ఉండేవి కాదు, రీల్స్ మాత్రమే ఉండేవి. ఆ రీల్స్ కూడా మీరు ఎక్కడైనా సన్ షేడ్లో కానీ లైట్ షేడ్లో కానీ పెట్టి చూస్తే అవి నెగిటివ్ షేడ్స్లో కనిపించేవి. ఎందుకంటే అవన్నీ నెగిటివ్ రీల్స్ అనమాట. మళ్ళీ ఆ రీల్స్ని కడిగి one week or one and half week తీసుకున్న తర్వాత మీకు ఫొటోస్ లేదంటే వీడియోస్ అనేవి ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అన్ని డిజిటల్ వచ్చేసరికి వన్ అవర్లో లేదంటే వన్ మినిట్లో మీ చేతిలో పెట్టేస్తున్నారు. మీలో ఎంతమంది మీ చిన్నప్పుడు ఫోటోలు చూసుకొని ఇంకా మీ దగ్గర మీ చిన్నప్పుడు ఫోటో నెగిటివ్స్ ఉన్నాయో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అండ్ నా దగ్గర కూడా చాలా నెగిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్ రీల్స్ ఉన్నాయి. ఇవి మా అమ్మమ్మ గారితో మా తాతగారితో దిగిన ఫోటోలు అనమాట. కానీ అప్పట్లో ఫోటోలు అనేవి ఒక ఎమోషన్. ఇప్పుడేముందండి, స్నాప్లో పెట్టడానికో ఇన్స్టాగ్రామ్లో ఫీడ్లో పెట్టడానికో పనికొస్తున్నాయి. కానీ అప్పట్లో మన పెద్దోళ్ళతో దిగిన ప్రతి ఫోటో, మన ఫ్యామిలీతో దిగిన ప్రతి ఫోటో మన కంట్లో నీళ్ళు తెప్పిస్తుంది అనమాట. మీరు ఎంతమంది మీ చిన్నప్పుడు ఫోటోలతో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారో మీ కామెంట్స్లో చెప్పేయండి. అండ్ నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. అంటిల్ then మామా ఫోటో దిగుదాం ఆగరా ఉంటానండి.